హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నాగశౌర్య, విధి నటించిన బ్యాడ్ బాయ్ కార్తీక్ చిత్రం నుంచి అందమైన ఫిగరు నువ్వా వీడియో సాంగ్ విడుదలైంది. Harris Jayaraj సంగీతం అందించిన ఈ పాటలో నాగశౌర్య, విధిల కెమిస్ట్రీ అద్భుతంగా పండింది. ఈ కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్ కోసం ప్రేక్షకులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. నాగశౌర్య, విధి జోడీగా నటించిన చిత్రం బ్యాడ్ బాయ్ కార్తీక్. నూతన దర్శకుడు రామ్దేశినా దర్శకత్వంలో Sri Vaishnavi Films బ్యానర్పై శ్రీనివాసరావు చింతలపూడి ఈ సినిమా నిర్మించారు. Harris Jayaraj సంగీతం అందించిన ఈ చిత్రం నుంచి అందమైన ఫిగరు నువ్వా అంటూ సాగే వీడియో సాంగ్ను రిలీజ్ చేశారు మేకర్స్. Krishnakanth సాహిత్యం అందించిన ఈ పాటని Sridhar Sena, Priya Jerson పాడారు. కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన చిత్రం బ్యాడ్ బాయ్ కార్తీక్. పవర్ఫుల్ పాత్రలో ప్రేక్షకులను థ్రిల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు నాగశౌర్య. ఈ సినిమా నుంచి ఇప్పటివరకు విడుదలైన పాటలు సూపర్ హిట్ అయ్యాయి. టీజర్కు అద్భుతమైన స్పందన వచ్చింది. తాజాగా రిలీజైన అందమైన ఫిగరు నువ్వా పాటలో నాగశౌర్య, విధి మధ్య కెమిస్ట్రీ అదిరిపోతుంది అని చిత్రయూనిట్ పేర్కొంది. ఇప్పటికే ఈ సినిమా పాటలు, టీజర్ మంచి స్పందన పొందాయి. తాజాగా విడుదలైన అందమైన ఫిగరు నువ్వా పాటతో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. బ్యాడ్ బాయ్ కార్తీక్ ఖచ్చితంగా ప్రేక్షకులను థ్రిల్ చేస్తుందని చిత్రయూనిట్ నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై.